ఈరోజు మనం గణపతి ఎన్ని రూపాల్లో ఉంటారో దానికోసం తెలుసుకుందామండి. అంటే చాలామందికి గణపతి ఎన్ని రూపాల్లో ఉంటాడంటే కొన్ని రూపాలు చెప్పగలరు. ఒక పట్టుమని 10, 1 2 3 4 అలా చూసుకొని కొన్ని చెప్తారన్నమాట. ఏదో మహాగణపతి అని, బాలగణపతి అని, ఇలాగా సంతాన లక్ష్మీ గణపతి, దుర్గా గణపతి ఏవో కొన్ని చెప్తారన్నమాట. కానీ ఇప్పుడు ఆ 108 రూపాల్లో ఈ గణపతి ఏ విధంగా ఉన్నారు అనేది ఆ పేర్లన్నీ మనం తెలుసుకుందామండి. ఇది తెలుసుకోవడం వల్ల అందరికీ కూడా మంచిగా జరుగుతుంది తప్ప ఏ విధంగా చెడు అనేది జరగదన్నమాట. ఈ 108 రూపాయలు కనుక తెలుసుకుంటే ప్రతి మనిషి కూడా ఒక మంచి మార్గంలో వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆ గణపతుల తాలూకా రూపాలు ఏంటనేది మనం చూద్దాం. మొదటిది ఏకాక్షర గణపతి, మహాగణపతి, బాలగణపతి, తరుణ గణపతి, విఘ్నరాజ గణపతి, సిద్ధి గణపతి, బుద్ధి గణపతి, లక్ష్మీ గణపతి, సంతాన లక్ష్మీ గణపతి, దుర్గా గణపతి, సర్వశక్తి గణపతి, విరివిరి గణపతి, క్షిప్ర గణపతి, హిరంబ గణపతి, నిధి గణపతి, vakratunda ganapati, నవనీత గణపతి, ఉచ్ఛిష్ట గణపతి, హరిద్రా గణపతి, మోదక గణపతి, మేధా గణపతి, మోహన గణపతి, త్రైలోక్య మోహన గణపతి, veera ganapati, ద్విజ గణపతి, రుణ విమోచన గణపతి, సంకష్టహర గణపతి, గురు గణపతి, స్వర్ణ గణపతి, అర్క గణపతి, కుక్షి గణపతి, పుష్టి గణపతి, వామన గణపతి, యోగ గణపతి, నృత్య గణపతి, దూర్వా గణపతి, అభిష్టవరద గణపతి, లంబోదర గణపతి, vidya ganapati, సరస్వతీ గణపతి, సంపత్ గణపతి, సూర్య గణపతి, vijaya ganapati, పంచముఖ గణపతి, నీలకంఠ గణపతి, గాయత్రి గణపతి, చింతామణి గణపతి, ఏకదంత గణపతి, వికట గణపతి, వరద గణపతి, వస్య గణపతి, కుల గణపతి, కుబేర గణపతి, రత్నగర్భ గణపతి, కుమార గణపతి, సర్వసిద్ధి గణపతి, భక్త గణపతి, విఘ్న గణపతి, ఊర్ధ్వ గణపతి, వరగణపతి, త్రక్షర గణపతి, క్షిప్రప్రసాద గణపతి, సృష్టి గణపతి, ఉద్దండ గణపతి, దుండి గణపతి, ద్విముఖ గణపతి, త్రిముఖ గణపతి, సింహ గణపతి, గజానన గణపతి, మహోదర గణపతి, భువన గణపతి, ధూమ్రవర్ణ గణపతి, శ్వేతార్క గణపతి, ఆధార గణపతి, భూతరోగ నివారణ గణపతి, ప్రసన్న విఘ్నహర గణపతి, ద్వాదశ భుజవీర గణపతి, వశీకర గణపతి, అఘోర గణపతి, విషహర గణపతి, భర్గ గణపతి, సర్వసమ్మోహన గణపతి, ఐశ్వర్య గణపతి, మాయావల్లభ గణపతి, సౌభాగ్య గణపతి, గౌరీ గణపతి, ప్రళయంకర్త గణపతి, స్కంద గణపతి, మృత్యుంజయ గణపతి, అశ్వగణపతి, ఓంకార గణపతి, బ్రహ్మ విద్యా గణపతి, శివ అవతార గణపతి, ఆపద గణపతి, జ్ఞాన గణపతి, సౌమ్య గణపతి, మహాసిద్ధి గణపతి, గణపతి, కార్యసిద్ధి గణపతి, భద్ర గణపతి, సులభ గణపతి, నింబ గణపతి, శుక్ల గణపతి, విష్ణు గణపతి, ముక్తి గణపతి, సుముఖ గణపతి, సర్వగణపతి, siddhi buddhi ganapati. చూడండి, ఇప్పుడు ఈ 108 గణపతులు తాలూకా రూపాలు చెప్పుకొచ్చాను కదా. ఇందులో మీకు ఎన్ని తెలుసో చూసుకోండి. అదేవిధంగా మిగతా గణపతులు కూడా కంఠస్థ చేయండి, లేకపోతే ఆలకించండి, నేర్చుకుంటే చాలా మంచిదండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, 10 మందికి షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ కాకపోతే ఇప్పటికైనా సబ్స్క్రైబ్ అయితే మంచి మంచి అప్డేట్స్ అన్నీ మీకు వచ్చేటట్టుగా ఉంటుంది. Thank you. జై హింద్.